New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. Trump వేస్తున్న సుంకాలు ఇండియాతో పోటాపోటీగా యాభై పర్సెంట్ నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ వరకు ఇష్టం వచ్చినట్లు ట్రంప్ ఇండియాతో ఆడుకుంటున్నాడు అనే చర్చ ఇండియా మొత్తం నలుగుతోంది. ఇటువంటి సమయంలో హెచ్ వన్ బి వీసా పైన కూడా అతను కోటి రూపాయలు దాదాపు కోటి రూపాయలు ఫీజు నిర్ణయించాడు. ఈ నిర్ణయంతో భారతీయులు ట్రంప్పై రగిలిపోతున్నారు. అసలు ఈ ఛార్జెస్ దేనిపైన వేశాడు, దీని వెనుకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి? మనతో పాటు ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ ఫీజు గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, అందరూ ట్రంప్ని తిడుతున్నారు, కానీ మీరు ట్రంప్ చేసింది మంచిదే అని అంటున్నారు సార్. ఏంటి తేడా?
Hundred percent hundred percent Trump ఏమన్నా ఇంటింటికి వచ్చి నేను ట్యాక్స్లు వేస్తాను, నువ్వు రా మా దేశం రా మా దేశం రా అంటున్నాడా? మనం వెళ్తున్నాం అంటున్నామా, ఆయన వస్తాడు, మనం వెళ్తున్నాం.
మనం వెళ్తున్నాం, కరెక్ట్ పాయింట్.
ఒక వ్యాపారం పెడతామండి. ఒక వ్యాపారం పెట్టి ఒక సెంటర్లో మంచిగా హాస్పిటల్ పెట్టాం, రన్ అయింది, లక్షలు లక్షలు వస్తున్నాయి బాగా. ఇంటి ఓనర్కి మండింది, ఏంటి నా పేరు పెట్టి లక్ష లక్షలు సంపాదిస్తున్నాడని. లీజ్ ఉంది, అయినా సరే రెంట్ పెంచుతారు. పెంచినప్పుడు రెంట్ పెంచి కడతారా లేకపోతే దుకాణం సర్దేసి వేరే చోటకి వెళ్తారా?
రెంట్ మాట్లాడుకొని తగ్గించుకోవడము, అక్కడే ఉండడానికే ట్రై చేస్తాం
అంటే ఎంత రెంట్ అన్నా కట్టాలి కదా, తప్పదు అన్న పరిస్థితిలో.
కరెక్ట్ తప్పదని పరిస్థితుల్లో.
లేదా వాడి మీద ఏం చేస్తారు, రెంట్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళి ఆ కోర్టులో కడతాం. ఇప్పుడు నా శిష్యురాలు అంతే కదా, ఫైట్ అయితే చేస్తాం, అక్కడే ఉండడానికి ఫైట్ చేస్తాం.
రెంట్ ఎంత?
That is what Indian is doing. ఇండియన్కి అమెరికా మీద కన్ను పడింది. ఎలాగైనా సరే అమెరికాలో మేము వెళ్ళాలి, మేము చదవాలి, మేము ఉద్యోగాలు చేయాలి, మేము బాగా డాలర్లు సంపాదించాలి. బాగానే ఉంది, ఎంతవరకు బాగానే ఉంది, అంత బాగానే ఉంది.
అవును, డాలర్ డ్రీమ్స్.
డాలర్ డ్రీమ్స్ దేనికి? కట్నాల కోసం డాలర్ డ్రీమ్స్ అంటే ఒప్పుకోం. ఇండియన్స్ చదివేది కేవలం కట్నాల కోసమే. ఇండియన్స్ ఎందుకండి అమెరికా ఎందుకు? ఇండియన్స్ చేసేది రెండే రెండు పనులు. ఒకటి, మా పిల్లోడు అమెరికాలో ఉన్నాడు, మా పిల్లోడు యూఎస్లో ఉన్నాడు. ఏ ఇండియాలో కాలేజెస్ లేవా? ఐఐటీస్ లేవా?
అంటే ఇండియాలో అంత రెమ్యునేషన్స్ అంత ఫెసిలిటీస్ లేవంటారు కదా.
ఎవడాడు చెప్పినవాడు, ఎవడా బోకుగాడు చెప్పినవాడు? ఐఐటీస్ని మించినటువంటి కాలేజెస్ ఉన్నాయా? అసలు చెప్పినోడు కాలేజెస్ ఏ కాలేజెస్ యుఎస్లో చదువుతారా బోకుగాళ్ళకి తెలుసా? Stanford University, M I T, Duke University, Brown University, Columbia University, వీటిల్లో సిలబస్ ఇన్కార్పొరేట్ చేశాం.
అవును సార్, మరి పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేసి పంపిస్తున్నారు కదా.
పేరెంట్స్ కూడా తెలిస్తే కదా ఇక్కడ ఇక్కడికి వెళ్ళి నారాయణ శ్రీ చైతన్య ఇలాంటి కాలేజీల్లో చేర్చుకే గుండు సున్నా చుట్టలేదా గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్కి?
అవును సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, వాళ్ళు కూడా ఏమైనా చర్యలు తీసుకోదు. వీళ్ళేమో ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్లో లాగా ఎయిర్పోర్ట్లో కనిపిస్తున్నారు ఈ సీజన్లో వెళ్ళిపోవడానికి యూఎస్కి.
అవును అవును.
దీనిపైన ఏంటి సార్?
వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఉమ్,
గవర్నమెంట్కి కావాల్సింది ఏంటి? గవర్నమెంట్ ఏం పట్టించుకోదు.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ ఏంటంటే క్షేమంగా వెళ్ళాడా రాలేదా, చేర్చామా లేదా. మన ఎయిర్ ఇప్పుడు విమానాలకి ఫీజులు బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు అమెరికా వెళ్ళడానికి డబ్బులు అప్పటికప్పుడు వెళ్ళేదానికి ఛార్జీలు పెట్టుకుంటున్నారు, డబ్బులు వస్తున్నాయి.
ఉమ్, వస్తు వస్తున్నాయి. అమెరికా యూనివర్సిటీస్ కూడా బాగా డబ్బులు వస్తున్నాయి. ఆ, ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి వస్తుంది. ఇంకా గవర్నమెంట్లు ఎందుకు పట్టించుకుంటాయి? ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ షాపులోళ్ళు వీళ్ళు రేట్లు ఎక్కువ పెంచినా సరే వాళ్ళు ఉండాలని ట్రై చేస్తారో, ఎంత కట్టాలో అలా కట్టాలి అంతే.
ఉమ్, ఉమ్,
ట్రంప్ ఏమైనా స్టూడెంట్స్ జోలికి వచ్చాడా?
ఉమ్.
స్టూడెంట్స్ జోలికి రాలేదే.
మరి ఎవరిపైన వేశారు sir H one?
H one B visa high skilled workers and highly salaried workers కోసం మీద వేసాడు,
ఇప్పుడు వేశారా, లా ఉన్న వాళ్ళకి కూడా వేశారు?
పెంచాడు, ఎన్హాన్స్ చేశాడు.
పెంచాడు, ఎన్హాన్స్ చేశాడు.
ఇంతకు ముందు దానికంటే కూడా ఇప్పుడు hundred dollars, hundred thousand dollars అంటే మీరు అన్నట్టు ఒక కోటి రూపాయలు పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది అప్పట్లో, ఒక లక్ష ఎనభై ఐదు వేల డాలర్స్ కట్టుకోవచ్చు అని.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళకి అంతే ఓ పదిహేను వేల డాలర్లే తేడా.
ఉమ్, ఉమ్.
కాబట్టి దానికి ఏముంది, దానికి పెద్ద ట్రంప్ ఏదో మోసం చేసినట్టు చెప్తారు. ట్రంప్
ఇది అతను ఇండియా పైన మాత్రం వేశాడా, ఓవరాల్గా ప్రపంచం అన్ని దేశాల పైన వేశాడా సార్?
ఇప్పుడు మీ మీరు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, మీ ఛానల్కి మీరు నెంబర్ వన్లో ఉన్నారు, ఇంకోటి ఎవడో రాబోతున్నాడు, రా నెంబర్ టూ పొజిషన్లో ఉన్నవాడు ఉంటాడు, వాడి మీద ఉంటుందా కన్ను?
ఆ, ఉమ్, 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 ఉమ్.
మిగతా సుత్తి ఛానల్స్ త్రీ ఫోర్ ఫైవ్ అందరి మీద ఉంటుందా?
ఆ, సార్ అయితే అవును అవును
సెకండ్ వాడి మీద ఉంటుంది. అంటే ఇండియా ఎదిగిపోయింది ఇప్పుడు. మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హయాంలో థర్డ్ వరల్డ్ సూపర్ పవర్ అయిపోయాం మనం.
అవును అవును ఉమ్,
ఎకనామిక్స్ రంగంలో పుంజుకుపోయాం.
ఉమ్, ఉమ్,
ఏ బోడీ ట్రంప్ నువ్వెవడరా, నీ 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 డాలర్ మాకు అవసరం లేదు, మేమే పెట్టేసుకుంటాం అని చెప్పి మా రూపాయితోనే వాల్యూలు మేము చేసేసుకుంటామని చెప్పేసి ఆయన ముందుకు వచ్చేసాడు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇప్పుడు మొన్న ఒక ఎన్నో దేశాలకు వెళ్ళాడు.
ఉమ్,
ఎన్నో దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ రూపీ మన నుంచి ఇండియా నుంచి విడిపోయినటువంటి దేశానికే వెళ్ళి అక్కడ రూపీ ట్రాన్సాక్షన్తో డాలర్ అక్కర్లేదు అని రూపీ ట్రాన్సాక్షన్తో డీలింగ్ పెట్టుకున్నాం.
ఆ,
సో రష్యాతో మనము వద్దని చెప్పి మోడీ అంటున్నా రష్యాతో మనము కాంటాక్ట్స్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ పెట్టుకున్నాం.
ఉమ్, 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 ఉమ్.
చైనాతో పెట్టుకుంటున్నాం. ఏ మరి మనకు చైనా ఈ శత్రుదేశం అని తెలుసు మనకి, అమెరికా శత్రుదేశం అని తెలుసు, మరి పాకిస్తాన్తో మనం పెట్టుకోం.
అవును. ఉమ్, ఉమ్,
మరి అమెరికా ఎవడెళ్ళమన్నాడమ్మా? మనకు అమెరికా శత్రుదేశం కాదా?
అవును
ఎలియన్స్లో మనది రష్యాయే కదా, మనం మిత్రదేశాలు వర్గం, మనం మనం రష్యా మనం ఉండాలి.
అవును.
అమెరికాతో మనకేం సంబంధం?
మరి ఇప్పుడు చైనా సేమ్ ఇప్పుడు ఆయనకు మెయిన్ ఇబ్బంది ఏంటి, రష్యా నుంచి ఆయిల్ కొనుక్కుంటుంది అనేది మెయిన్ ఆయనకు ఆరోపణ.
అవును
రష్యా కొనుక్కోవచ్చు, ఇండియా కొనుక్కోవద్దు అనేది.
అవును, అగ్రదేశాలు డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఒకలే.
అంతే, ఒకటే.
చంద్రబాబు నాయుడు జగన్ ఇద్దరు ఒకటే, రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అని అనరా జనాలు?
<laughs>
మోడీ గారు కేసీఆర్ గారు ఒకటే
ఆహా, అయితే ఇప్పుడు చైనాకు రష్యాకు ఒక న్యాయం చూపిస్తున్నాడు, ఇండియాకు ఒక న్యాయం చూపిస్తున్నాడు.
అంతే మరి.
అంటే డబ్బు ఆ,
ఎందుకనంటే మనము ఇప్పుడు నేను దీనికి ఇవ్వగలను. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇండియన్ గవర్నమెంట్ ఇదే పెద్దలు కాంగ్రెస్లు పరిపాలించారు, ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారు పరిపాలిస్తున్నారు, వీళ్ళందరూ రైల్వే మినిస్టర్ పదవి ఎప్పుడైనా మనకి ఇచ్చారా?
అవును అవును.
ఎవరో ఎప్పుడో ఒక చిన్న పోస్టు ఒక్కసారి మెడ్రాస్ వాడికి ఎవరికో చిన్నోడికో ఒకడికి ఇచ్చారు అంతే.
సౌత్ వాళ్ళకి ఇవ్వలేదంటారు.
సౌత్ వాళ్ళకి ఎప్పుడూ ఇవ్వరు.
ఏంటి సార్ కారణం ఏంటి?
మనం అంటే పిచ్చి నా కొడుకులమని సౌత్ వాళ్ళంటే
ఇప్పుడు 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 తమిళనాడులో అదే కదా లేవనెత్తున్నారు.
మరి అదే
మనం మన ఏపీ, తెలంగాణ, బెంగళూరు, కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు ఈ అంశం లేవనెత్తరే.
లేవనెత్తరు కదా, ఏకవరాలు.
సౌత్ అంతా ఏకం కావాలి కదా. ఆ.
అక్కడ ఏంటంటే రైల్వేలో మనకి కే కోట కోట సూర్యభాస్కర్ రావు, కోట్ల సూర్యభాస్కర్ రావు గారు ఒక్కళ్ళకే సహాయ మంత్రి పోస్టులు ఇచ్చారు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు ఇంతవరకు రైల్వే చరిత్రలో ఏ వీడికి ఇవ్వలేదా? ఏది గడ్డి తినేసాడు మొత్తం ఎవడాడు, లాలూ ప్రసాద్ యాదవ్కి రైల్వే మినిస్టర్ పదవిస్తే మొత్తం బీహార్ అంతా.
ఉమ్, లల్లు. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన మన ఇండియన్ రైల్వేసే, మా బ్యాక్గ్రౌండ్ ఇండియన్ రైల్వేస్, మా ఫాదర్స్, మా తాతలు, మా అంకుల్స్ అందరూ.
ఓకే ఓకే ఉమ్.
అందుకని మా క్లాస్మేట్ ఇప్పుడు రైల్వే జిఎం. సో అక్కడి నుంచి నేను చూస్తున్నాను కదా, ఇక్కడేమైంది, మొత్తం బీహార్ వాళ్ళందరినీ నింపాడు లాలూ ప్రసాద్ యాదవ్.
అవును అవును. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ మిగతా వాళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ మిగతా మన వాళ్ళకి లేవు, ఇక్కడ లోకల్ లేవు.
అవును. ఓకే.
ఏ మనం లోకల్ పోయిందని మనం ఇప్పుడు మనం బాధపడలేదా? అలాగే మోడీ కూడా లోక లోకల్ లోకల్ కోసం ప్రయత్నిస్తున్నాడు. వాళ్ళ అమెరికా డెవలప్మెంట్ కోసం మనం ఇండియన్సే మనకు పోటీగాళ్ళు కాబట్టి వీళ్ళని ఒక తొక్కు తొక్కాలా, వీళ్ళు ఈ మధ్యన రెచ్చిపోతున్నారు వీళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత మనము డబ్బులు కూడా ఉన్నాయి బలిసింది ఈ మధ్యన ఇండియన్స్కి అని చెప్పి చెక్ పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్. అవును.
దానికోసం పెంచుతున్నాడు. వాడి చేతిలో ఉన్న ఆయుధం ఒకటే, ట్యాక్స్.
ట్యాక్స్.
ఆర్థికంగా దెబ్బ కొట్టాల.
ట్రంప్ ఉన్నంత వరకు ఇది నడుస్తుంది మనకు ఇండియాకు వారు, ఇండియాకు అమెరికాకు వారు నడుస్తుందా?
అవును,
ట్రంప్ వెళ్ళిపోయిన తర్వాత వేరే అధ్యక్షుడు వస్తే ఇండియాకు వాళ్ళకి ఏమైనా స్నేహం కుదురుతుందంటారు?
గ్యారంటీ కుదురుతుంది. ఇప్పుడు కూడా స్నేహమే, దోబూచులాంటిది, దొంగట, Friends friends, సాయంత్రం మళ్ళీ మళ్ళీ మామూలే అనమాట అంతా.
ఉమ్, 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 ఉమ్. Friends friends. ఉమ్, ఉమ్.
సో ఇది పైకి అనమాట. ఇప్పుడు రాజకీయ నాయకులు నెవర్ బిలీవ్ ఎ పొలిటీషియన్ అని చెప్పాడు ప్రభాత్ రంజన్ సర్కార్, మా గురువు గారు.
ఉమ్, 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 ఉమ్,
సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన. ప్రౌట్ థీరీ ఇచ్చినప్పుడు ఏమైపోయింది బుద్ధి లేని ప్రభుత్వాలకి, ఇండియన్ ప్రభుత్వంకైనా లేకపోతే అమెరికన్ ప్రభుత్వంకైనా ఏమైంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థీరీని ఎవడన్నా చదివాడా?
ఎవ్వరు చదవలేదు.
Doctor doctor Ravi Batra, South Methodist University professors, టెక్సాస్లో ఉన్నటువంటి ప్రొఫెసర్, దాని మీద మా ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి దాన్ని సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యాడు.
ఉమ్, ఉమ్,
Nineteen ninety three Nobel Prize winner.
ఉమ్, ఉమ్,
ఏ గూగుల్ చేసి చూసుకోమనండి నేను చెప్పింది. ఏ ఆల్టర్నేటివ్ ఇచ్చాడు కదా, ఈ ఉద్యోగాలు పోతాయని ముందే ఆ ప్రౌట్ థీరీ చెప్పింది, లే ఆఫ్లు వస్తాయని చెప్పింది, తర్వాత డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అవసరం అని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
నెక్స్ట్ మళ్ళా రిసెషన్ పీరియడ్కి ఆల్టర్నేటివ్, ఒకే ఒక ఆల్టర్నేటివ్ ప్రౌట్ థీరీ, ప్రగతిశీల ప్రయోజక తత్వం.
ఉమ్.
ఈ బుద్ధి లేని ప్రభుత్వాలు మరి చేయడం చేత కాదా?
అవును అవును అవును
అప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదా? అంటే మునిగిపోయిన తర్వాత అప్పుడు గుర్తొస్తాయి. ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏంటి?
అవును
ట్రంప్ లాంటి వాళ్ళకి చెక్ పెట్టొచ్చు మనం.
అవును సార్.
ఆ ట్రంప్ లాంటి వాళ్ళకి ప్రౌట్ థీరీతో చెక్ పెట్టొచ్చు. నోబెల్ ప్రైజ్ కమిటీ వరల్డ్ గవర్నమెంటే దీన్ని ఓటేసి, ప్రౌట్ కోసం ఓటేసి మీకు నోబెల్ ప్రైజ్ ఇప్పించారు.
డాక్టర్ రవి బాత్రాకి.
డాక్టర్ బాత్రకి.
అప్పుడు ఈ రెసెషన్స్ ఉండవు.
ఉమ్.
ఈ పాపం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
అవును
వాళ్ళు మామూలుగా జీతాలు బాగా వస్తున్నాయి కదా అని ఖర్చు పెట్టేస్తున్నారు.
అవును అవును
తర్వాత జీతాలు బాగా వస్తున్నాయి కదా అని అమెరికా వెళ్ళిపోతున్నారు.
అవును అవును.
వాళ్ళు వెళ్ళిపోతున్నారని వెనకాల మనం ఆంధ్రలో మనల్ని ఏమన్నారు ఇందిరాగాంధీ, గొర్రెలం మనం అంది, మనం వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
మరి మరి గొర్రెలమే, ఒక పార్టీకి కొడితే ఓటు అందరం దానికే వేసేస్తాం.
కరెక్టే, గుర్రదాట వ్యవహారమే. అవును
సో ఒకళ్ళు వెళ్తుంటే అమెరికా, అమెరికాలో ఏదో పీకుడుది ఉందని చెప్పి మనం కూడా వెళ్ళిపోతున్నాం.
సార్. ఇప్పుడు మరి అమెరికాకు వెళ్లకుండా సరే ఇండియాలోనే అంత కల్ దానికి ఒక ప్రణాళిక కానీ ఎవ్వరు దీన్ని ఇట్లా చేయబోతున్నాం, ఇక్కడున్న యూత్కి మీరు చదువుతున్న చదువుకు ఇలాంటి ప్లేస్మెంట్స్ మేము కల్పించబోతున్నాం, ఇలాంటి కంపెనీస్ పెడతాము అనే ప్రణాళిక ఇప్పటి వరకు తయారు కాలేదు సార్.
ఎక్కడా ఉండదు ప్రణాళిక.
ఉమ్,
ఇప్పుడు వేదాలు ఉన్నాయి, శాస్త్రం ఉంది, దక్షిణాచారం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
దక్షిణాచార పద్ధతుల్లో పూజలు చేసుకోవటం అని సాక్షాత్ జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్తే మేము తాంత్రికులం, మేము నియంత్రికులం, మేము తంత్రం చేస్తామని.
ఉమ్,
తంత్రం అంటే ఏంటి? ఎవడిష్టం వచ్చినట్టు ఆడు చేసేసుకోవడమే.
ఉమ్, ఉమ్,
తా మరి తాంత్రిక గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు దక్షిణాచారులు, అసలు ఆదిశంకరులు మించిన తంత్రగాడు ఉన్నాడా?
ఉమ్.
తంత్ర మీన్స్ ప్రాక్టికాలిటీ.
ప్రాక్టికల్.
బోగ్గాళ్ళు చెప్పిన నిమ్మకాయలు, కోళ్ళు, ఈ ఇవన్నీ పెట్టడం కాదు.
ఉమ్,
అలాగే వరల్డ్ గవర్నమెంట్ ఎప్పుడూ కూడా ఉంటుంది, WHO ఇలాంటి సంస్థలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటిని మీరు మానిటర్ చేసేస్తుంటే ఎవరు? ట్రంప్ ఎవడండి? డొనాల్డ్ ట్రంప్.
ఉమ్, ఉమ్,
డొనాల్డ్ ట్రంప్ వాడికి పెద్ద మెంటల్ గాళ్ళకే పెద్ద మెంటల్ గాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాంకా ట్రంప్ వాళ్ళ కూతురు వాళ్ళు వచ్చినప్పుడు ఎంత చక్కగా ఇక్కడ ఎంత డిగ్నిఫైడ్గా సభలు చేసింది.
ఉమ్. అవును.
మన కేటీఆర్ గారు వెళ్ళారు, స్పీచ్లు ఇచ్చారు.
ఉమ్,
మరి మొత్తం తెలంగాణకే ఇవాంకా ట్రంప్, ఇవాంకా ట్రంప్ అని చెప్పి మరి అప్పుడు పొగిడారుగా. మరి మరి కమలా హారిస్కి వేసారా ఓట్లు?
అవును. ఏ లేదు.
ఏ లేదు. నెక్స్ట్ ఈ ట్రంప్ ఎంతకాలం ఉంటాడు? ఎక్కువ కాలం ఉండడు.
ఉమ్,
వచ్చేస్తుంది మళ్ళీ రిపబ్లికన్ గవర్నమెంట్ వచ్చే డెమోక్రటిక్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
కాకపోతే ఈ లోపల ట్రంప్ చేసేటటువంటి పాలసీస్ అన్నీ చాలా కరెక్ట్, నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్. మీరు మహర్షి సినిమా చూసారా?
ఎస్,
అందులో మహేష్ బాబు చీఫ్ భరత్ అనే నేను చూసారా?
భర్తను నేను.
చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
అవును.
ట్రాఫిక్స్ ముగ్గురు వెళ్తుంటే ఎంత వేసాడు పెనాల్టీ?
ఇరవై ఐదు వేలు వేసాడు.
ఇరవై ఐదు వేలు కదా, యాభై వేలు వేసేయాలి.
యాభై వేలు వేసాడు.
మరి అది కరెక్టే కదా.
అవును
ఇప్పుడు మన వాళ్ళు మన మన డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ఫైన్స్ పెంచారా లేదా ఇప్పుడు ఇండియాలో?
అవును అవును అవును.
హైదరాబాద్లో ఫైన్స్ పెంచారా లేదా? ఇదివరకు పది రూపాయలు వేస్తున్నారా?
పెంచారు పెంచారు. లేదు లేదు, పెంచారు.
మొత్తం పెనాల్టీలు వేసేస్తున్నారు, ట్యాక్స్లు వేసేస్తున్నారు. ఆ మహేష్ బాబు ఎవరో తెలుసా అందులో? మన నరేంద్ర మోడీ
ఉమ్, ఉమ్.
ఇండియాలో. కాబట్టి ఆ మహేష్ బాబు ఎవరో తెలుసా? Donald Trump. Donald Trump Donald Trump అంటే ఎవరండి? అంత ఈజీ కాదు. దుర్యోధన సార్వభౌముడు ఆయన.
దుర్యోధన సాబు.
అవును, దుర్యోధన సార్వభౌముడు ఆయన.
ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కృష్ణుని చూసి అందరూ దండాలు పెడతారు, అందరూ భయపెడతారు.
ఉమ్, ఉమ్,
భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు అందరూ భయపడతారు.
ఉమ్,
కానీ దుర్యోధనుడు మాత్రం ఒక్కడే భయపడ్డు.
ఉమ్, ఉమ్,
ఎందుకనంటే వాడు కలి కలి అవతారం, ఈయన కల్కి అవతారం. ఎవడు పట్టించుకుంటాడండి?
ఉమ్.
డొనాల్డ్ ట్రంప్ ముందు ఆటలు సాగవు, తాట తీసేస్తాడు డొనాల్డ్ ట్రంప్.
సాగు. ఉమ్, ఉమ్, ఉమ్.
పెనాల్టీల మీద పెనాల్టీలు. పెన్ ఆడోళ్ళు కిలోలు కిలోలు బంగారం కొనుక్కుంటున్నారా లేదా?
అవును.
బంగారం మీద ట్యాక్స్ వేస్తే ఏంటంటే నొప్పి చెప్పండి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు పేదవాడి జోలికి వచ్చాడా ట్రంప్?
అవునవును, వెయ్యొచ్చు. రాలేదు రాలేదు.
హయ్యర్ శాలరీడ్ వాళ్ళకి, హై స్కిల్డ్ వాళ్ళకి, బాగా చదువుకున్న వాళ్ళు. అసలు ఇంకా మాట్లాడితే మాస్టర్స్ డిగ్రీ కోసం ఇండియా నుంచి వెళ్తున్నారు, వీళ్ళందరికీ వేసేయాలి అసలు ట్యాక్స్ ఇంకా పెంచారు.
సార్, వాళ్ళు పేదవాళ్ళు ఏదో అప్పు చేసి బ్యాంక్ లోన్ తీసుకొని వెళ్తున్నారు సార్. ఎవరు డబ్బులుండి వెళ్ళట్లేదుగా, వాళ్ళపైన వేయద్దు కదా సార్.
అవును, వాళ్ళపైన ఏంటంటే ఇప్పుడు సుబ్బరామిరెడ్డి గారిది ఎంతగా ఎంతగా తీసేశారు, ఇప్పుడు
వే ఆఫ్ చేశారు, సెవెంటీ పర్సెంట్ వే ఆఫ్ చేశారు.
చేసేసారు కదా. మరి అదే పేదవాడికి ఇప్పుడు ఒక ఐదు వందల రూపాయలు తీసుకున్న రైతుకి వ్యాప్ చేస్తుందా ఈ బ్యాంకులు?
చేయదు.
మరి ఎందుకు చేశారు? విజయ్ మాల్యాకి ఎందుకు చేశారు? మొన్నటిదాకా సుబ్బరామిరెడ్డి అడుక్కుంటున్నాడని చెప్పారుగా వీళ్ళు. వంద రూపాయలు అప్పు అడుక్కుంటున్నాడు, లక్ష రూపాయలు అప్పు అడుక్కుంటున్నారని మొత్తం పొలిటికల్ అనలిస్టులు అంతా ఛానల్స్లో కూర్చొని చెప్పారు కదా, లక్ష రూపాయలు అప్పు అడుక్కుంటున్నాడని.
అవును అవును,
వాడు వాళ్ళ బియ్యంకుడు లేడా అతనికి? మ్యానిపులేషన్ చేయలేరా? మేనేజ్మెంట్ చేయలేరా? వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు సంధి ప్రయత్నాలు చేయలేరా?
సర్దాలి కదా. అవును అవును
ఎందుకు చేసింది గవర్నమెంట్ వే ఆఫ్? ఎందుకు చేసింది? మిగతా వాళ్ళకి విజయ్ మాల్యా వీళ్ళందరూ ఎందుకు రారు? పేదోడినే ఎందుకు పట్టుకుంటారు? పేదోడు ఒక రైతు కట్టకపోతే వాళ్ళని పట్టుకొని పీడించి రికవరీ టీములన్నీ ఇళ్ళకెళ్ళిపోయి వేధించి రకరకాల ఆత్మహత్యలు ఇవన్నీ చేస్తుంటే ఏం చేస్తోంది ప్రభుత్వం చెప్పండి?
అవును.
అటువంటప్పుడు హై స్కిల్డ్ వాళ్ళ మీద పెట్టడం వల్ల లాస్ ఏంటి? మీకు ఇండియాలో కాలేజెస్ లేకపోతే ఐఐటీస్ లేవా? ఎవడన్నా అసలు బుద్ధున్నవాడు ఎవడన్నా చెప్తా ఐఐటి ఖాళీ గోటుకు కూడా పనికిరావు ఈ ఎంఐటీలు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలు. ఈ బోకుగాళ్ళు ప్రచారాలు చేస్తారు అలాగా.
అవును.
ఎందుకని? మా మా ప్రోడక్ట్ చాలా మంచిది, విదేశీ ప్రోడక్ట్ దూరపు కొండలు నునుపు అన్నారు. అంటే అక్కడ ఏదో నాణ్యత, రీసెర్చ్కి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ గాడిదలే వెళ్ళి అక్కడ చదువుకుంటారు, ఇండియన్ గాడిదలే వెళ్ళి అక్కడ చదువుకొని భారతదేశాన్ని మర్చిపోతారు. ఇప్పుడు మీ దగ్గర మీ ఛానల్లో ఉద్యోగంలో చేరతారండి చిన్నోళ్ళ కింద, బోల్డు మంది చేరారు కదా. వాళ్ళకి కొంచెం నేమ్ అండ్ ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళు కిరణ్ గారి దగ్గర మేము చేసామంటారా, వెళ్ళిపోయిన తర్వాత వేరే ఛానల్స్ వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటారు పెద్ద.
వెళ్తే వెళ్ళిపోతూ ఉంటారు.
ఇది కూడా అంతే. భారతదేశం నీకు స్కూల్ ఎడ్యుకేషన్ ఇచ్చి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇచ్చి, కాలేజ్ ఎడ్యుకేషన్ ఇస్తే ఇక్కడైపోగడకుండా తల్లిపాలు తాగేసి రొమ్మ మీద గుద్దినట్టు ఫారెన్లో నీకు రీసెర్చ్ ఎక్స్ప్లోరింగ్ ఎక్కువ ఉన్నాయా? గ్లోబల్ వార్ గ్లోబల్ అంతా కూడా ఒక ఒక హోమ్ టౌన్ అయిపోయింది అంతా కూడా గ్లోబలైజేషన్లో.
గ్లోబలైజేషన్
ఇల్లు ఒక ఒక చక్కగా మనము మన చేతికే ఇంటర్నెట్ వచ్చింది, మన చేతిలోనే ప్రపంచం ఉంది. ఇంక నీకేం కావాలి? నీకు విదేశీ
అంటే ఓవరాల్గా ట్రంప్ చేసింది కరెక్టే. అతను ఆయన కంట్రీ ఆయన ఇష్టం అంటారు.
ఆయన కంట్రీ ఆయన ఇష్టమని ఆయన చేయలేదు ఎప్పుడు. మోనార్క్ కాదు ఆయన, ఒక హిట్లర్ కాదు ఆయన. చాలా ఆలోచించి చేస్తాడు ట్రంప్. మళ్ళీ నెక్స్ట్ ఏళ్ళకలా మూర్ఖుల్లా కాదు, నెక్స్ట్ మళ్ళీ ఎక్కువ మాట్లాడితే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆయన గెలిపించింది ఎవరండి? ప్రజలే కదండి, అమెరికన్సే కదా.
అవును.
ఇప్పుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టారండి, పార్టీ పెట్టి ఆంధ్ర వాళ్ళందరినీ తోసేయండి రా అన్నాడు.
మరి అప్పుడు గోడ కట్టేయాలి అసలు. లేకపోతే సంక్రాంతి వస్తే మాట్లాడకుండా అందరు వెళ్ళిపోతారా? హైదరాబాద్ సిటీ అందం చెడగొడతారా? ఖాళీ అయిపోద్దా? రోజు రద్దీ ఎలా ఉందో అలా ఉండాలా హైదరాబాద్ అంతా, రోజు అలాగే ఉండాలా. మీకు సంక్రాంతి వచ్చినప్పుడు మా పదమూడు రోజులు వెళ్ళిపోతారు. తర్వాత రేట్లు పెంచేస్తారు ఆర్టీసీ వాళ్ళు. ఈ నీతి కబుర్లు చెప్పి ఆర్టీసీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు. తర్వాత ఏమో అందం చెడగొట్టేస్తారు, సిటీ అందం ఎప్పుడు ఎలా ఉందో అలాగ ఉండాలా. చేంజ్ ఎలా ఇస్తారు? మీరెవరు అసలు ఖాళీ చేసేయడానికి సిటీ? అప్పుడు కేసీఆర్ గారు రాకుండా గోడ కట్టేస్తుంటే ఆయన ప్రధానమంత్రి అయిపోయి ఉండేవాడు. వీళ్ళందరినీ ఉంచాడు పాపం, ఆయన మంచోడు పాపం. అలాగే ట్రంప్ కూడా ఉంచుతున్నాడు.
మంచి
అక్కడ ఉన్న వాళ్ళని ఏం అంటలేదు, అరే దొంగద వల్ల బతకడం మంచోడు రా ఉండండి రా నాయన అన్నారు. మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు, చక్కగా ధరణి పోర్టల్ పెట్టారు కేసీఆర్ గారు. మరి వీళ్ళందరూ బిల్డర్లు ఏం చేసేవారు తెలుసా మీకు? గ్రామ పంచాయతీ ఆఫీసర్స్తో కలిసిపోయి కుమ్మక్కలైపోయి లంచాలు ఇచ్చేసి అన్అఫీషియల్ ఫ్లాట్స్ ఫోర్త్ ఫ్లోర్ కట్టేసుకునేవారు. కట్టేసుకుని అమ్మేసుకున్నారు. వీళ్ళు ఈ సాఫ్ట్వేర్, ఇదే సాఫ్ట్వేర్ జీతాలు వస్తున్నాయి కదా, వీళ్ళు మిగతా బిజినెస్ మెన్స్ వీళ్ళందరూ కొనేసేవారు. కొనేసిన తర్వాత బోల్డ్ డబ్బు సంపాదించేశారు లారీ లారీలో నానక్రామ్ కూడా. తర్వాత అదేంటది అది ఫ్లైఓవర్ కట్టారు అక్కడంతా,
నార్సింగ్, కోకాపేట
నార్సింగ్ ఇవన్నీ గో బస్తాలు బస్తాలు డబ్బులు. ఏమైపోతారండి మరి? కాబట్టి వీళ్ళందరికీ ఏం తెలుస్తాయి కష్టాలు? కాబట్టి వచ్చి చెక్ పెడతారు. ఒక కేసీఆర్ గారు పెట్టారు, ఒక రేవంత్ రెడ్డి గారు పెట్టారు హైడ్రా పెట్టి. ఇప్పుడు చేయమనండి బిల్డర్లో బిల్డర్లని.
అంటే ఓ
ఇలాగా మనము నొప్పి తగిలినప్పుడు వస్తుందండి
అంటే ఓవరాల్గా ట్రంప్ హై స్కిల్ పర్సన్స్ వాళ్ళ కంపెనీస్కి అమెరికన్కి నీడ్స్ నీడ్ ఉండేవాళ్ళు మీరు గవర్నమెంట్కి పే చేసి హెచ్ వన్ బి వీసా తీసుకోమని ఆయన కొత్తగా రూల్స్ పెట్టాడు.
అంతే.
అంతేగాని already H one B visa ఉండే వాళ్ళ పైన కాదు, ఓన్లీ కొత్తగా హై స్కిల్డ్ పర్సన్స్ మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్తాడు.
ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద కూడా పెట్టినా తప్పేం లేదు, అందరి మీద పెట్టాలా.
తప్పేం లేదు అంటారు. తప్పకుండా సార్, తప్పకుండా సార్,
డబ్బు వచ్చే డబ్బు బాగా సంపాదించేటప్పుడు డబ్బు కట్టడానికి ఏంటండి ట్యాక్స్ మొత్తం పీకేసుకెళ్ళిపోతున్నారా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్. సత్యనారాయణ గారి మాటల ప్రకారం ఇండియాలో కూడా ఇండియా అసలు ఫారెన్కి ఎందుకు వెళ్ళాలి, ఇండియాలోనే ఈ మేధస్సుని ఉపయోగించుకోవచ్చు కదా అనేది సత్యనారాయణ గారి వాదన. Thank you sir.
నా thanks అండి.